ఈ నీతి సువార్తలో ఉన్న వ్యక్తి తన జీవితాన్ని కట్టుకుంటూ ఉంటుండగా ఏ ఏ సువార్త ఉంటుంది మరలా? సమాధాన సువార్త. దూరస్తులు అనగా ఏమండి? మనము. సమీపస్తులు అనగా ఇశ్రాయేలీలు. ఇప్పుడు దేవుని సువార్త ఎప్పుడైతే మీకు ఏమంటే ఒకటి సువార్త రక్షణ సువార్తగా వచ్చి, రక్షణ సువార్త ఏమైంది ఇప్పుడు? రాజ్య సువార్తగా మారి, రాజ్య సువార్త నీతి సువార్తగా మారిందో, ఇప్పుడు నీతి సువార్త ఉన్న వాళ్ళంతా యూదులు కాకపోయినా యూదులతో సమానంగా ఉంటున్నారు. దూరస్తులు ఒకప్పుడు దేవునికి, దూరస్తులు యూదులకి, యూదులంత గొప్పవాళ్ళు కావు, కానీ ఇప్పుడు యూదులతో సమానంగా చేయగలిగే రక్షణ యేసు ప్రభు ద్వారా. అట్టి నీతి మనకి సమాధాన సువార్తగా మారింది. ఇప్పుడు ఈ రక్షణ సువార్త ఏమండి రాజ్య సువార్తగా మారి, రాజ్య సువార్త ఏమైంది? నీతి సువార్తగా మారి, నీతి సువార్త ఏమైంది ఇప్పుడు? అమ్మా సమాధాన సువార్తగా మారితే దేవుని సువార్త. చెప్పండి అన్నమాట, ఏ సువార్తగా మారింది ఇప్పుడు? అప్పుడు మీరు ఎక్కడైనా వెళ్తే ఏమంటారు తెలుసా? నాలుగు మాటలు దేవుని గురించి మాటలు చెప్పమ్మా, అమ్మ నువ్వు దేవుడు పెట్టావు కదా అంటారా అనరా? అంటే దేవుడి సువార్తగా మన జీవితంలో పోరాటంలోంచి వచ్చింది ఇది. ఇప్పుడు మీకు తెలుసు, అక్కడ చదివితే పోరాటంలోంచి వచ్చింది, ప్రయాసంలోంచి వచ్చింది. ఎందుకు ప్రయాసం వచ్చింది? రక్షణ సువార్త ఉన్నవారు, రాజ సువార్త ఉన్నవారు, నీతి సువార్త ఉన్నవాళ్ళు, సమాధాన సువార్త ఉన్నవాళ్ళు, అమ్మా పోరాట పటిమ కలిగిన వారు, వారు దేవుని పిల్లలు. దేవుని పిల్లలంటే లోకంతో పోరాడుతూ కంటికి కనపడేవన్నీ ఆశించరు, చెవికి వినబడేవన్నీ నమ్మరు, వాళ్ళు అనుకున్న స్థలాల్లోకి వెళ్ళిపోరు, వాళ్ళు కూర్చోవలసిన స్థలాల్లో కూర్చోరు. మరి ఎలాగా వాళ్ళు కూర్చోవాలన్నా, వారు నిలబడాలన్నా, వారు మాట్లాడాలన్నా వారు దేవుడి నడిపింపుకు అప్పగించుకుంటారు. ప్రభు వెళ్ళమంటే వెళ్తారు. కూర్చో ఒకప్పుడు ఇదే వ్యక్తి ఎక్కడికి వెళ్ళాలన్నా తన ఇష్టం, ఏది చేయాలన్నా తన ఇష్టం. ఇప్పుడు తన ఇష్టం కాదు, దేవుడే వాళ్ళలో పనిచేస్తున్నాడు. ఇది దేవుని సువార్త. ఈ సువార్త మనమండి.